కొత్తకొండలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల కూడా పూర్తి కాలేదని అసహనానికి గురైన బీఆర్ఎస్ కాంగ్రెస్ ను 420 చీటర్స్ అని బుక్లెట్ విడుదల చేయడం దుర్మార్గమన్నారు. 10 ఏళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ గల్లా ఖాళీ చేసి రాష్ట్ర ఖజానా ఖాళీ చేశారని కాంగ్రెస్ పార్టీ నిజాలు బయట పెడితే జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజల్ని మోసం చేసి దోపిడీ దొంగలాగా దోచుకున్న బీఆర్ఎస్ పైన డెకాయిట్ సెక్షన్ 390 పెట్టాలని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో అన్యాయంపై ప్రశ్నిస్తే కేసులు పెట్టి అరెస్ట్ చేసేవారు అన్నారు. ఇచ్చిన హామీల్లో ప్రధాన హామీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పథకం ప్రారంభించామని తెలియజేశారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం విషయంలో ఆటో కార్మికులకు ఏమైనా సమస్యలు తలెత్తితే వారి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఆరోపణ చేస్తాం.
సార్, రేపు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అద్దె బస్సులు నడవే అంటున్నారు, దానిపై మీరు ఏమంటారు?
అద్దె బస్సులు నడవయని ఎక్కడ ప్రకటన చేయలే. వాళ్ళ యాజమాన్యం నాకు కూడా కలిసిరు, ఆర్టీసీ ఎండీ గారిని కలిసిరు, కమిటీ వేసినాం. 10 రోజుల సమయం లోపల వాళ్ళ యొక్క గ్రీవెన్స్, వాళ్ళ యొక్క బాధను ప్రభుత్వం వింటది, పరిష్కరిస్తుంది. సమ్మెకు అటువంటి పోయే అవకాశం లేదు. ఒకవేళ మేము వాళ్ళకు న్యాయమైన కోరిక వినకపోతే కదా, ఆ సంఘాన్ని కూడా అడగండి, వాళ్ళు ప్రకటన ఇయ్యలేదని చెప్తా ఉన్నారు. ఇది కొంతమంది దొంగలు సృష్టిస్తున్నటువంటి రాజకీయం. బస్సు యజమానుల సంఘం నన్ను కలిసింది, ఆర్టీసీ ఎండీ గారిని కలిసింది, వాళ్ళు మీటింగ్ అయింది, స్పష్టంగా వాళ్ళ అంశానికి ఒప్పుకున్నారు. దీని మీద తెలంగాణ ఆర్టీసీని చూసేటువంటి, ట్రాన్స్పోర్ట్ను చూసేటువంటి ప్రెస్ మీట్ ఆ యొక్క సంఘ నాయకులతోటి మాట్లాడమని కూడా కోరుతా ఉన్నా. మేము సానుకూలంగా ఉన్నాం. ఇది కాదు, ఆటో కార్మికులకు ఒకవేళ నష్టం జరిగితే కూడా మేము ఓపెన్ బహిరంగంగా దేవాలయం ముందు నిల్చొని చెప్తా ఉన్నాం, వాళ్ళకి వ్యతిరేకం కాదు. మేము మహిళలకు ఉచితంగా ప్రయాణం నిర్ణయం తీసుకున్నాం, ఆటోలకు నష్టం జరగాలని కాదు. ఒక నిజంగా నష్టం జరిగితే మేము ప్రభుత్వ ప్రతినిధిగా చెప్తా ఉన్నాం, వాళ్ళ సమస్య పరిష్కరిస్తాం. మీరు తెలంగాణ బిడ్డలు, మా ఇంటోళ్ళు, మీకు నష్టం చేసేటువంటి మాకు అవకాశం అవసరం లేదు. అనవసరంగా టీఆర్ఎస్ చక్కర్ల పడకండి, ధర్నాల పేరు మీద అనవసరమైనటువంటి ఆలోచన చేయకండి. 4 లక్షలు ఎక్కే మెట్రో వచ్చింది, ఏం చేశారు? ఊలో ఓవర్ వచ్చింది, ఏం చేశారు? అరే ఇలా అనేకమైన రకాలు వస్తాయి. దానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయంగా మీకైనా అవసరం ఉంటే మమ్మల్ని అడుగురు, మీకు.